Hello friends, welcome back to our channel. మీరు మీ సొంతంగా ఏదైనా వ్యాపారం లేదా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. ఈ బిజినెస్ ఏంటంటే హోల్సేల్లో బట్టల బిజినెస్. చాలా తక్కువ పెట్టుబడితో ఎక్కువ డబ్బులు సంపాదించే బిజినెస్. ఈ వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ బిజినెస్కు సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో ఉన్నాయి. ఈ బిజినెస్ని ఎక్స్పీరియన్స్ ఉన్నవారు లేదా అసలు ఎక్స్పీరియన్స్ లేని వారు కూడా ఈ బిజినెస్ను స్టార్ట్ చేసి డబ్బులు సంపాదించవచ్చు. ఇదేంటి అంటే డెడ్ స్టాక్ షర్ట్స్ మనకి కొన్ని ప్లేసెస్ కేవలం 130 రూపాయలకే అమ్ముతున్నారు. ఇలాంటి ప్లేసెస్లో నుంచి మనం షర్ట్స్, జీన్స్ని తెచ్చుకుని మనం సొంతంగా ఒక షాప్ ఏర్పాటు చేసుకుని ఇలా తెచ్చిన షర్ట్లను, ప్యాంట్లను మన షాప్లో మంచి గిరాకీ ఉన్న ప్లేస్లో పెట్టుకుంటే మన వ్యాపారం చాలా బాగా జరుగుతూ ఉంది. ఇలా మనం తక్కువ ధరకు తెచ్చిన షర్ట్లను, ప్యాంట్లను మన షాప్లో మంచి ధరకు అమ్మొచ్చు. తక్కువకి షర్ట్స్, ప్యాంట్స్ ఇస్తున్నారు కాబట్టి చాలామంది డ్యామేజ్ బట్టలేమో అని అనుకోకండి. ఇవి చాలా మంచి క్వాలిటీ ఉన్నవి. డెడ్ స్టాక్ అంటే మిగిలిపోయినవి అని అర్థం. అంటే కంపెనీ వాళ్ళు ఎక్కువ మోతాదులో ఉత్పత్తి చేసినప్పుడు చాలా స్టాక్ మిగిలిపోతూ ఉంటుంది. అంతేకాని ఇది డ్యామేజ్ అయినవి కాదు. మనం ఇలాంటి షాప్స్ నుండి తక్కువ ధరకు తెచ్చుకుని మనం మన షాప్లో అమ్ముతాం కాబట్టి మనకు లాభం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి చాలా తక్కువ పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర పెట్టుబడికి డబ్బులు లేకపోతే మీరు షాప్ పైన బిజినెస్ లోన్ తీసుకుని ఈ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. మనం మన షాప్ పైన బిజినెస్ లోన్కి అప్లై చేయాలంటే మనకు తప్పకుండా GST ఉండాలి. GST లేకపోతే మాత్రం మనకు బిజినెస్ లోన్ అనేది రాదు. ఈ బిజినెస్లో మాత్రం ఎలాంటి నష్టం మనకుండదు. మనం పెట్టిన పెట్టుబడిని చూసుకుని ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం తక్కువ ధరకు మన దగ్గర బట్టలు అమ్మితే కస్టమర్స్ మన షాప్కి అలవాటు పడతారు. మన షాప్ పైన వాళ్లకు నమ్మకం ఉంటుంది, బెస్ట్ క్వాలిటీ అమ్ముతున్నామని. ఇలా మనం నిజాయితీగా ఈ బిజినెస్ను చేస్తూ డబ్బులు సంపాదించవచ్చు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.